ओके भार्या ओके बाणा मवया इ तो ओपन करतावा बॉल तो आडकुनता हे बंती मन जीवित आता आडकुने चालदु नु देन तो आडतावा पारा एवतला ओसे पुंडवे ओके दमाद जी ये बॉल का सीक्रेट क्या है जी आपको समझ आया ये क्या है बेटा वो ताम्बुल है एक्सचेंज मैरिज फिक्स होता है एकटा ट्रेडिशन है ఉంది ఈడు బానే ఉంది జోడే తెగింది ఓ స్త్రీ అయినా మేరా పతి ఆ మోస్కో పత్ని హై ఏ నెంబర్ వన్ మేరా బేటా హై నెంబర్ టూ ఓ బేటి అందరు సోరర హై అయ్యో నాన్న నేను బేటి తమ్ముడు బేటా నువ్వు అన్ని మార్చి చెప్తున్నావు ఏ ఇంటెలిజెంట్ మేరా చేసా హై నువ్వు పని చూసుకుంటు రాకే హమారి బేటి మే ప్రాబ్లం హై హమారి బేటి మే ప్రాబ్లం హై ఏంటి బావా హిందీ ఒకడు ఉన్నానని మర్చిపోయావు బా మరిది బావా దొరికేశాం హిందీ ఆవు కాదురా తెలుగు ఆవు నువ్వు అవును బావా నేను అదే చెప్తున్నాను హిందీ ఆమ్ కాదు తెలుగు ఆమ్ ఆం యు సరే నొక్కి నొక్కి అడిగినప్పుడే డౌట్ వచ్చింది బావా డిన్నర్ వస్తావా లంచ్ వస్తావా ఉన్నప్పుడే కేఫ్సీ అంటే ఏంటి బావా కారపూడి చట్నీయా అప్పుడే డౌట్ వచ్చింది బావా దొరికేసాంప్రమైజ్ నీ విషయం నేను ఎవరికి చెప్పను నా విషయం ఎవరికి చెప్పుకు

అయ్యో ఎంత పని చేశావయ్యా భగవంతుడా మేమేం పాపం చేసాము ఒక్క నిమిషం నీకు తీసుకుపోవడానికి ఎవర్దీ దొరకనట్టు మా మనవడిని ఎక్కట్టే తీసు సైలెంట్ గా నా ఈవెంట్ చేసుకుంటూ ఏంటి నీ కచేరీ ఊర్కు ఆడాలో పోసి ఇప్పుడు ఆ పాల గ్లాస్ పట్టుకెళ్ళే ఏం చేస్తావ్ ఒక్కలే లొక్కలే పుట్టరంట మిగతావన్నీ పర్వాలేదు పర్వాలేదా పర్వాలేదంట పో లోపలికి ఇంకొకసారి ఏడ్చామంటే తాది పంపిస్తా నిజంగా పిల్లలు అక్కర్లేదా ఏం బాధ లేదా నీకు నా కోసం అలా కానీ ఎవరికి ఉండదు వాళ్ళ పిల్లలకి వాళ్ళ ప్రేమ పంచాలని కాదనట్లేదు కానీ మనం దానికి ఆప్షన్ అనుకున్నాం కదా నువ్వు నెగటివ్ చూస్తున్నావు అందులోనూ పాజిటివ్ ఉంది నాకు కొంచెం మొహమాట ఎక్కువ తెలుసుగా నీకు రోజు మెడికల్ షాప్కి వెళ్ళి కాండమ్స్ ఎలా కొనాలా అని తెగ తెంగ్ పడిపోయాన్ని ఇప్పుడు అవసరం లేదు కదా పాజిటివే కదా అది కూడా అమ్మ మీరే వచ్చారే రండి రండి

పూజ గది చూడు అందరూ ఉంటారు మండే సీతారాములు టూస్డే ఆంజనేయ స్వామి వెడ్నెస్డే విష్ణుమూర్తి ఇంకా కృష్ణాచారి మన ఊరి నుంచి కొబ్బరికాయ తెచ్చాను ఎక్కడ కొట్టును ఎక్కడ కొట్టు అయ్యో ఒక్కగాను ఒకటి అందులో నేను అక్కడ కొట్టాల్సిన అవసరం లేదే ఇక్కడ నొప్పి చాలు గంట కొట్టేస్తుంది ప్రసాదాలు ఇచ్చేస్తుంది మరి అందే అదే చేసుకుంటే మనం ఏం చేయాలరా ఛార్జింగ్ పెట్టాలి అది మట్టుకు మనం ఎందుకు కాఫీ ఇదేంటి కింద వేసుకోలేదు ఆంటీ ఎప్పుడు వచ్చారు నువ్వు పూజ చేసేటప్పుడే వచ్చా చెప్పలేదు ఇప్పుడే వస్తావమ్మా పద అమ్మ కాఫీ పెడదాం పద టూ డేస్ వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే సర్దేస్తా కదా ఈ వంట తనకి చాలా ఇష్టం అమ్మా ఆయన చేపలు ఇంట్లో ఉంటే అదృష్టం అంట పైగా చేప అంటే ఏంటి లక్ష్మీదేవితో సమానం కదా నీచి చేపలు అదృష్టం ఏమిట్రానే తీసుకెళ్ళి వెనక వెరండాలి పడి కొంచెం ఏనా అంత కంగారుగా తినకో ఒంటికి పట్టదు లేదంటీ ఆఫీస్కి లేట్ అవుతుంది ఏ ఆంటీ పంటి వద్దు చక్కగా అత్తమ్మా పిలు సరే అత్తమ్మా ఇదిగో అలా అనకూడదు వెళ్ళొస్తా అనాలి ఈ పిల్లకి వాళ్ళ నుంచి అన్ని మనమే నేర్పాలనుకుంటా అవును రాత్రి ఎనిమిది కావస్తుంది ఇప్పుడు ఉద్యోగం ఏమిట్రా ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంటా వంట లేదు ఆ ఖరార్తిన ఉద్యోగం కర్నా మరి ఏం చేయమంటావే నెల ఎక్కడికి కూర్చుని వతికి చుప్పుకోమంటావా తిను వదిలేదే అమ్మా నువ్వు తిను చిన్నా చిన్నా టైం మండిండు కావస్తుంది ఇంకా అమ్మ ఇంటికి రాలేదు తన వచ్చేసరికి తెల్లారిపోద్దమ్మా పడుకో Rama. Ilara ma, Ilara. This is all about Ilara. Namaste auntie. Namaste. Bonda ma? Bonda I'll just come back. Yeah. Hello. Yeah, we have to send it by today. Hi Vrinda. I'll talk to you later. Hi. Married. Miss you. మీ అమ్మకు నచ్చే మంచి అమ్మాయి నా మాట విని ఈ రాత్రిపూట ఉద్యోగాన్ని బానే తల్లి చేసేది అమెరికన్ కంపెనీకి వాళ్ళు పగటి పూట చేసుకుంటూ బానే ఉంటారు వాళ్ళ కోసం రాత్రులు పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అమ్మ జస్ట్ డీహైడ్రేషన్ ఏదేమైనా ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది బేబీయా మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా మీకు తెలియదా ఈ విషయం మీరు చెప్పేది నిజమా అబద్ధం చెప్పడానికి నేనేమన్నా లాయర్ నా అమ్మా మీ అమ్మాయిని ఒకసారి కి చూపించండి డాక్టర్ సార్ పేరు చెప్పేసి నేను ఎంఎస్ఆర్ కు అండమాన్కి వెళ్ళిపోయి ఆదివాసులో కలిసిపోయి ఆ జుంబారి ఆ జుంబరి కళ్ళు ఓపెన్ చేయడం ఒకసారి హలో నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా సడన్గా ఫోన్ చేసి పిల్లలు పుడతారా అంటుందండి కొంపేసినవాడు దొరకపోలేదు కదా అవకాశం ఎందుకు లేదండి ఖచ్చితంగా ఉంది చెవట సండాసి మరి ఆ రోజు అలా చెప్పావే వైట్ వెయిట్ వైట్ లెట్ మీ లాబరేట్ పురాణాల్లో సూర్య భగవానుడు కుంతిదేవి పిల్లల్ని ఇచ్చారంట కదా అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది అంతేగాని కృష్ణ అంతటిగా కృష్ణ మాత్రం చెప్పాగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసినా ఛాన్సే లేదు

కోడలి పిల్ల కాలు జరిగిందంటగా కాలు జారడం ఏంటి నీ జిమ్మడా పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి శుభ్రంగా పెళ్లి అయిపోయిందిగా నీళ్ళోసుకుంది అనాలి అబ్బాయి గారికేమో వికెట్ డౌను కోడలి పిల్లకి కడుపు మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు అబ్బాయి గారు మొగం ఎక్కడెట్టుకుంటారో ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా ఒక్క కి మార్చవా బయట పెట్టారు కదా ఏ కాకో ఎత్తుకుపోయి ఉంటుంది యామ్ బ్రైట్ షూర్ జస్ట్ సెకండ్ హా తల నొప్పిగా ఉంది కాఫీ పెట్టు నేనే ఆవకాయ పెట్టమన్న ఒక కప్పు కాఫీ పెట్టమన్న ఇది కాఫీ ఆ నేర్చుకోమంటే నేర్చుకో ఈ రోజు నుంచి దళర్ భాష రథం చేస్తున్నాను తనతో కడవకూడదు ఓకే అమ్మా నేను బంగారం ఈ రోజు కర్వచౌత్ మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మోహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడా అని ఇద్దరు చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా నా పెళ్ళం ప్రేమ పంచుతానంటే వద్దంటా నో వే ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైంకి వచ్చేస్తాను వ్రతం నో రొమాన్స్ నా ఆరోగ్యం కోసం అంటావు నాకేమో ఆనందం ఇవ్వ ఆనందం ఎక్కడుంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్కి టైం అయింది బయలుదేరు I'm nothing.